ఒక హాస్పిటల్లో ముగ్గురు గర్భిణీలు పక్కపక్కనే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అందులో మొదటి గర్భిణి, నా భర్త కోటీశ్వరుడు, నాకు అన్నీ నా కాళ్ళ దగ్గరికే వస్తాయి, నేనేమనుకుంటే అదే జరుగుతుంది, నాకు ఒక కారు, దానికి డ్రైవరు ఉన్నాడు అంటుంది. రెండో ఆమె, నా భర్త లక్షాధికారి, నాకు ఒక కారు, క్రెడిట్ కార్డు ఉంది, నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఖర్చు పెట్టుకో అని అంటూ ఉంటాడు. మూడో ఆమె, నా భర్త ఒక సాధారణ ఉద్యోగి, మాకు కారు కానీ క్రెడిట్ కార్డ్ కానీ లేవు, కానీ నా ప్రతి బాధని నా భర్త అర్థం చేసుకుంటారు, నా మొహం చూసి నాకు ఏం కావాలో అతనికి అర్థమైపోతుంది, నన్ను చాలా బాగా చూసుకుంటాడు అని చెప్పింది. అది విన్న ఆ ఇద్దరు, ఈ డబ్బు లేని వారికి వారి మాటలు ఇలానే ఉంటాయి అని నవ్వి ఊరుకుంటారు. కొంత సమయానికి ముగ్గురు వైద్య పరీక్షలు ముగించుకొని బయటికి వచ్చేస్తారు. మొదటి ఆమె వాళ్ళని చూస్తూ, చూసారా నా కోసం ఎంత పెద్ద కారు వచ్చింది అని అంటుంది. రెండో ఆమె కూడా కారుతో పాటు డ్రైవర్ని కూడా పంపించాడు మా వారు అని చెప్తుంది. ఇంకా మూడో ఆమె మాత్రం చూస్తూ ఉంటుంది. నీకోసం ఎవరొచ్చారు అని వెటకారంగా అడిగారు. అందుకు ఆమె సమాధానం చెప్పే లోపే ఒక పాత స్కూటర్ మీద ఆమె భర్త వస్తాడు. వచ్చి ఆమె చేతికి నీళ్లు తాగమని ఇచ్చి, ఎందుకు ఎండలో నించున్నావు, నీడలో ఉండొచ్చు కదా, నీకేమైనా అలసటగా ఉందా అని ప్రేమతో చేయి పట్టుకొని బండి ఎక్కించాడు. అది చూసిన ఆ ఇద్దరు నోట మాట రాలేదు, తలదించుకున్నారు. వాళ్ళ ఆయన ప్రేమతో మాట్లాడడం చూసిన వాళ్ళిద్దరికీ కూడా కళ్ళు నీళ్లతో నిండిపోయాయి, గుండె బాధగా మూలిగింది. వెంటనే వాళ్ళు అనుకున్నారు, నిజమైన ప్రేమకు డబ్బుతో సంబంధం లేదని. ఎంత ఐశ్వర్యం ఉన్నా కూడా ప్రేమగా దగ్గర తీసుకునే భర్తలు తమ వద్ద లేకపోవడం వారికి ఎంతగానో బాధ అనిపించింది. ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.